హలో గాయ్స్, ఇప్పుడు మేము అక్కడ కనిపిస్తున్న కొండ ఎక్కుతున్నాము. ఎందుకంటే కొండ మీద వెలిసిన సాక్షాత్తు వెంకటరమణ టెంపుల్ ఉంది అక్కడ. మామూలుగా ఏంటంటే చుట్టుపక్కల ఊర్లన్నీ కొండ మీద రాయుడు స్వామి అని పిలుస్తారు. అలా ఎందుకు పిలుస్తారంటే వెంకటరమణ గుడి కొండ మీద ఉందన్నమాట. అందుకని కొండ మీద రాయుడు స్వామి అని పిలుస్తారు. ఓకే గాయ్స్, మా ఫ్రెండ్స్ అందరూ ఇప్పుడు ఆ కొండ ఎక్కుతాము. కొండ ఎక్కుతూ ఎలా ఎంజాయ్ చేస్తామో చూడండి. ఫ్రెండ్స్, మేమందరం ఇప్పుడు వచ్చేసి 900 మెటికలు ఎక్కాలన్నమాట అందరము.
ఏ లిఖిత్, హాయ్ చెప్పు. మొత్తం అందరికి అప్పుడే గస్ అయింది.
నేను రాను రానంటే కూడా వచ్చి పిలుచుకొచ్చి ఎక్కిస్తున్నారు ఫ్రెండ్స్.
ఏ సామే కదా సామికి.
బండల్లో రానంటే బండలో రాకుండా
ఏ ఉన్నాను రా. ఏరా?
దొంగ నోటికొస్తాను, దొంగ నోటికొస్తాను.
తమ్మలు. వీడికి అప్పుడే గస్ అయిందంట.
ఎక్కడ తీసుకెళ్తున్నారు, ఎక్కడ తీసుకెళ్తున్నారు అని.
ఏదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఈడకి తీసుకొచ్చి చంపడానికి?
ఏం రైట్స్ ఉన్నాయండి మీకు?
గాయ్స్, ఇవన్నీ ఇవి ఎంత బాగుంది చూడు.
ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంది.
రారాలే. వాడు చూడండి ఫ్రెండ్స్, వాడు మణిగాడు. ఏ రాలే, రారా. వాడు లిఖిత్ గాడు వెళ్ళిపోతున్నాడు ఫ్రెండ్స్.
మా ఊర్లో చెడుపులు ఎక్కువైనాయి ఫ్రెండ్స్. అందుకే గుళ్ళకి తిరగబడి.
ఈ కెమెరా వాడు నా మడ్డ గుడిపిస్తాడు మమ్మల్ని.
సాయిరామ్, సాయిరామ్.
సాయిరామ్, సాయిరామ్, సాయిరామ్.
ఏ రా, గస అయిందా? గస అయిందా? వానికి గస అయిందంట బాయ్. ఆ బీడి తాగే గస అయింది అది. ఇప్పుడు వచ్చేసి ఇదో అక్కడికి పోవాల. సరే గాయస్, చూద్దాం.
ఏం చెప్పాలరా, సబ్స్క్రైబ్ చేసుకో.
ఇంకే సంపితిరే అంటే.
ఈ బంతికాయలు మా ఇంటికి సొరబడు చెట్లేకి.
వచ్చినాడు ఫ్రెండ్స్, మేక పంట పెట్టాడు.
ఇదో బాయ్ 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 బాయ్.
బ్రో, అక్కడ వాటర్ చూపి.
ఏమని? గస అవుతుందా?
అక్కడ వాటర్ చూపి.
చూపించిన అంత వ్యూ అంతా గాయస్, వ్యూ చూడండి అంతా. దో అక్కడి పోలంగా.
టెంపుల్ అక్కడ ఉన్నది.
లే లే, ఏ పది ముళ్ళు ఇది.
గాడపడాలి ఈస్మూల్ అది.
ఏ వచ్చావాడా? ఏ అడగరాడు వాడు చూడండి గాయస్, గొజ్జావాడు. ఏ రా బిసు,
చూపురా.
ఏ బిసు?
వస్తాను, ఇంకొక 5 నిమిషాలు అప్ప. నాన్ స్టాప్ కొట్టేసాం.
ఎక్కర్రా?
అయిపోయింది లేట్. పెద్ద పోలు ఒకటి ఉంది చూడు, ఆడికి వచ్చినాం లే.
అందరికి అరకొత్తుకు అయిపోయింది. దో గాయస్, మొత్తం అంతా అనంతపురం సిటీ. ఎంత అనంతపురం,
సమ్మర్ ట్యాంక్ అని చెప్ప పట్లే.
అనంతపురం చూపు.
సమ్మర్ ట్యాంక్ చూపి అది.
ఏడింది?
అదే సమ్మర్ ట్యాంక్ అంటే.
అదే.
జూమ్ చేయి.
వాడు చూడండి గాయస్, వచ్చే దావని రాకుండా వాడు చూడు.
రాండి రాండి. ఫైనల్లీ పైకి అయితే వచ్చేసినాము. ఒక 30 మిటికన్లు ఉంటాయి. సూపర్ ఏందన్న అందరు చెప్పు.
ఏం చెప్పాలా, బ్యాటరీ డౌన్ అయింది గ్యాస్, బ్యాటరీ పేలిపోయింది గ్యాస్.
హలో గ్యాస్, గ్యాస్ కాదు గ్యాస్.
చూడండి కింద నుండి వచ్చేసినాం.
Switch off gas.
Hello gas.
Pradeep నువ్వు ఎక్కలేవు.
నీకోసం ఏంది పోదాంలే.
ఫైనల్లీ పైకి అయితే వచ్చేసినాము. ఇంకా 30 మెటికన్లు ఉంటాయి పైకి పోయి.
పూరా పైకి పోదామని చెప్పు,
అదే
పూరా పైకి రాళ్ళ మీద పోతామని.
అదో గాయస్ అరుణ్ కుమార్
హలో గ్యాస్
హలో గ్యాస్, మా ఊర్లో దీన్ని బలిజీవాలు అంటారు, మీ ఊర్లో ఏమంటారు అనేది చూపు కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి గాయస్.
open the chat guys.
Hello guys, అతని పేరు
చెప్పు చెప్పు చెప్పు.
అరుణ్ కుమార్. హలో గ్యాస్,
మాట్లాడు మాట్లాడితే ఏం చేసేది?
హలో గ్యాస్, అతను చూడు guys, Battery పేలిపోయింది అతన్ని, డెడ్ బ్యాటరీ.
యాడ్ guys, switch off guys. అది లోడ్ బండి గాయస్.
కింద గులాబ్ జాములు పలిగిపోయినాయి.
వీళ్ళు మగాన్ని చూడండి. ఎట్లయింది, ఎట్లుంది?
దానికి కదా కాసుకుండేది.
చూడు గ్యాస్, వీడియో కోసం నీళ్లు పోసుకున్నాడు.
దో
అప్పలాలు నీళ్ళు చేసుకుంటున్నాం.
చూడండి గాయస్ మొత్తం
గ్యాస్
మోడు చూపించి మొత్తం అంటారు.
చెక్కేసా ఫ్రెండ్స్.
అయిపోయింది అయిపోయింది, బతుకు అయిపోయింది.
పోతే.
పీకునా
బండి వేలు
రాండి పోదాం రండి ఇంకా
పాప
రండి.
పూజారి ఫోన్ చేయరా, బంద్ అంట.
దొంగ పూజారి, పూజారికి ఫోన్ చేయండి.
ఏ పూజారి ఫోన్ చేయి.
మన పూజారిగా
పూజారి బంద్ అయితే అట్లే ఆమె గవర్నమెంట్ హాలిడే అయిపోయి
11 వరకే ఉండేది, 12 అవుతుంది.
మనం ముందుగానే రారా అన్ని.
ఓకే.
ఏమంట్రా? ఏ ఏమంటా?
సాయిరామ్ సాయిరామ్.
హలో గాయస్,
సాయిరామ్ అన్నాడు, సాయిరామ్ అన్నాడు, పూజారి సాయిరామ్ అన్నాడు గాయస్.
సాయిరామ్.
ఏమంట?
టెంకాయలు తీసుకొని పోనీలే.
అవునా? ఓ గుడి ఓపెనింగ్, గుడి క్లోజ్.
రాలేదు లేదా నేను ఉంది కానీ
మళ్ళీ ఏమే?
వాకిలి వేసినారా?
ఆ?
టెంకాయలు తీసుకోంబా,
కోతి చూడు.
తీసుకోంబా.
ఏంది నా దగ్గర ఏంది? మేము ఉంటే కదా, ఏంది లేదు. స్విచ్ ఆఫ్ నేను.
హే.
స్వామి, స్వామి.
నువ్వే మాట్లాడేది.
లే, సైలెంట్ గా స్వామి, తప్పు అయిపోయింది కొంచెం స్వామి.
సాయిరామ్ సాయిరామ్ అంటే
నేను కాదనలే మిమ్మల్ని.
స్వామి, తప్పు అయిపోయింది ఏదో.
టైం దాటి వస్తున్నారు.
టైం తెలియదు మాకు, టైం తెలిసింది.
తెలియకపోతే కింద అడుగుకో, ఆఫీస్ పోయి.
తెలుదులే స్వామి.
ఎక్కువ వచ్చినాం, ఎక్కువ వచ్చే లేట్ ఆయా.
ఎక్కువ వచ్చినావా అట్లా లేట్ అయిందిరా స్వామి.
ఎన్నికి పోనాను, ఎన్నికి పోండి, ఎన్నికి పోండి.
ఎన్నికి జరుపుకోనండి, జరుపుకోపా.
గుడి తీసా.
Cool man.
ఏ நான் சொல்லுடப்பா, நான் சொல்லுடப்பா.
రూల్స్ ప్రకారం వాకిలే.
ఎక్కువ వచ్చినాం కదా.
ఎక్కువ మాట్లాడితే కొడుకు ఈడే ఉన్న పైన పైన పిలిపిస్తా చెప్తాడు.
వద్దులే స్వామి, ఆ పిల్లలు తెలియదు స్వామి, తెలియదు.
ఉన్నీలే స్వామి, ఉన్నీలే స్వామి. అయ్యో పిల్లలం కదా, అర్థం చేసుకోవాలా తండ్రి
ఎక్కువ వచ్చినారు కదా అందుకే.
బొట్టు పెట్టుకో మామూలు.
లాంటి.
బొట్టు పెట్టుకో.
పాడు మొక్కడు మనం.
తీసుకుని పని ముందు తెలియదు.
రా, రా, ఇక్కడ జరుపు.
ఏడ పెట్టినారు వాళ్ళు పాపం.
ఈడే పెట్టినా.
ఈ దాంట్లో బయట మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, మనోవాంఛ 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 ఫలసిద్ధిరస్తు.
ఊర్లో గుడి కడుతున్నాము సమయం.
ఎవరు?
ఉప్పరపల్లి.
ఇప్పుడు పని
పర్వాలేదు, పెద్దమ్మ స్వామి.
పెద్దాం స్వామి గుడి కట్టాం.
పెద్ద గుడి కడుతున్నాము.
స్టార్ట్ అయిపోయింది, కట్టినది అయిపోయింది.
కడతాను, స్టార్ట్ చేసినాం స్వామి, భూమి పూజ చేసినాం ఈరోజు.
చుట్టుపక్కల ఉండేదంతా.
స్వామి వచ్చినాడా? స్వామి భూమి పూజ చేసి వచ్చినాడా?
వచ్చినాడు స్వామి.
పాత గుడి స్వామి, పీకేసి కొత్త కడతాను, పూర్తి తీసేసి చుట్టుపక్కల ఉండే సామాన్ అందరికీ.
అవునులే.
హలో గాయస్, ఇప్పుడైతే కిందికి వచ్చేసినాం అనమాట. కొండ ఎక్కేసి దిగేసి వచ్చినాము. సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది దర్శనం.
Open sir guys.
వెళ్ళిపోకోకుండా like and subscribe చేయండి, అలాగే షేర్ చేయండి.
పెద్ద మనిషి పక్కన కూర్చున్నాడు సార్.
Please like and subscribe.
గుంతలో.